Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సింపుల్గా టేస్టీగా చపాతీలోకి రైస్కి సైడ్ డిష్గా బీనీస్ కర్రీని ఈ విధంగా డ్రై మెంతం కూర వేసి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది బీనీస్కాయ తినడానికి ఇష్టపడరు కాబట్టి ఒక్కసారి ఈ విధంగా వండి చపాతీకి రైస్కి సైడ్ డిష్గా తినండి, సూపర్ ఉంటుంది. బీనీస్ కర్రీకి ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని 1.5 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగంత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పెడు అంటే ఒక 15 రెక్కల డ్రై మెంతం కూర, పచ్చి మెంతం కూర ఉంటే 10 వేసుకోండి, అదే ఎండిందనుకోండి 15 వేసుకోండి. మనకి పచ్చిది అప్పటిదప్పుడు దొరకదు అనుకుంటే ఇలా ఎండబెట్టుకోవచ్చు ఇంట్లో. తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు రెండు వేసేసి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత పావు కిలో బీనీస్ కాయలు ఇలా సన్నగా తరుక్కొని ఫ్రెష్గా 4-5 సార్లు కడిగేసి చిల్లుల జాలిలోకి వేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత ఇలా పోపులోకి వేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 1 మినిట్లో ఫ్లేమ్ పెట్టి బీనీస్ కాయల్ని మగ్గించుకోవాలి. 1 మినిట్ తర్వాత 1 టీ స్పూన్ నిండా పచ్చికారం అంటే గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకోవాలి. ఉప్పు కలిపి వేసుకుంటాం. లైట్గా ఉప్పు వేసుకొని పచ్చిమిర్చి కారం పట్టుకొని వేసుకున్నాం. తర్వాత half tea spoon red chilli powder, ఎండు మిరప్పొడి ఉప్పు కలిపింది వేసుకుంటున్నాము. ఉప్పు తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చు అండి. తర్వాత ఒక చిన్న సైజ్ టమాటో తీసుకొని, టమాటా పండుగ ఉంటే బాగుంటుంది, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. స్టవ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని జస్ట్ లైట్గా ఇలా పైన మూత పెట్టుకొని టమాటాలని మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలు ఇలా మగ్గిన తర్వాత ఒక మీడియం సైజు 2 ఆలుగడ్డలు తీసుకొని పీల్ తీసేసి ఉప్పు నీళ్ళల్లో కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇలా నీళ్ళన్నీ తీసేసి ఈ ఆలుగడ్డ ముక్కల్ని ఇలా బీనీస్కాయల్లో వేసుకోవాలి. ఆలుగడ్డలు వేసేసి కలిపేసుకోవాలండి. ఆలుగడ్డలని 2 మీడియం సైజు ఆలుగడ్డలు అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం చూడండి ఈ గరిటె ఉంది కదా, మనం కూర కలిపే గరిటెతో 2 గరిటెల నిండా ఇలా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు అనమాట. డ్రైగా ఉంటేనే కర్రీ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా కలిపేసుకొని 2 విజిల కంటే ఎక్కువ పెట్టుకోకూడదండి. 2 విజిల్ వచ్చేటట్టుగా కుక్కర్ పెట్టేసుకోవాలి. చూడండి, ఆఫ్టర్ 2 విజిల తర్వాత గ్యాస్ పోయిందేమో చూసేసి మూత తీసేసుకోవాలి. చూడండి, కుక్కర్ మూత తీసేసాక ఒకసారి కలిపేసుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ ఏమన్నా ఉంటే అడుగున ఇనికిపోయేంత వరకు జస్ట్ 1 మినిట్లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకోవాలి బీనీస్ కాయల్ని. చూడండి, ఇలా 2 నిమిషాల తర్వాత కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకొని చపాతీకి పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కి సైడ్ డిష్గా కూడా తినొచ్చు. Simple curry.